Welcome to VCN Channel.
కొన్ని విషయాలు.
కార్యక్రమంలో కూడా మీరు పాల్గొనాలని.
జోహార్ సత్యరాజా గారు! జోహార్ సత్యరాజా గారు! జోహార్ సత్యరాజా గారు!
సందర్భంగా ఈరోజు విచ్చేశారు. వారికి అందరికీ కూడా మన సంస్థానాధీశులు కృతజ్ఞతలు. అందరి అభిమానాన్ని చూరగొంటూ అందరితో స్నేహశీలిగా చక్కటి ఆశయాలతో, అభ్యుదయ భావాలతో వెంకటగిరి ప్రజలందరూ కూడా విచ్చేశారు. జరుగుతుంది. అదేవిధంగా క్రాస్ రోడ్డుతో అభిమానంగా ఈరోజు విచ్చేశారు. మీ అందరి యొక్క అంతా కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అన్ని చోట్ల అందరూ సక్రమంగా పాల్గొని వారి యొక్క మీరందరూ కూడా ప్రముఖులు మన చుట్టుప్రక్కల ఆనందంగా విగ్రహాన్ని వెంకటగిరిలోని ప్రముఖులు, రాజకీయ నాయకులు, సర్వత్ర యాచకుల వారు పూలమాలలు అభిమానంతో వారు.
నవంబర్ 14 మా తాతగారు స్వర్గీయ వివివి ఆర్కే యాచంద్ర గారి జయంతి, 101వ జయంతి సందర్భంలో ఈరోజు ఇక్కడ మా కుటుంబ శ్రేయోభిలాషులు, మా తాతగారు అభిమానులు, వెంకటగిరి పౌరులు అందరూ ఇంత సంఖ్యలో హాజరై ఈ కార్యక్రమాన్ని ఘన విజయం చేసిన దానికి అందరికీ నా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీడియా వారు అందరూ ఎవరైతే ఈ కార్యక్రమాన్ని కవర్ చేస్తున్నారో మీ అందరూ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా తాతగారు జయంతి కార్యక్రమాలు వారు చనిపోయిన మరుసటి సంవత్సరం 2011 నుంచి, వారు 2010లో స్వర్గస్థులు అయిన తర్వాత 2011 నుంచి కొనసాగిస్తూ ఒక ఆనవాయితీగా వస్తూ వచ్చింది. ఎందువల్ల జయంతి చేస్తామంటే, ఒక వ్యక్తి పుట్టినప్పుడు అంటారు. అదేవిధంగా మన శాస్త్రాల ప్రకారం ఒక రాక్షసుడు చనిపోతే దాన్ని పండగగా చేసుకుంటాం, నరకాసురుడు చనిపోయిన దాన్ని దీపావళిగా చేసుకుంటాం. అదేవిధంగా ఒక వ్యక్తి, ఒక మంచి వ్యక్తి 10 మందికి మేలు చేసినప్పుడు ఆ వ్యక్తి పుట్టినరోజు, ఆ వ్యక్తి ఉన్నా లేకపోయినా ఆయన చేసిన మంచి పనులు కనపడుతున్నప్పుడు ఆ వ్యక్తి పుట్టినరోజుకి పుట్టినరోజు చేసుకోవాల్సిన పరిస్థితిని నేను కానీ మా కుటుంబ సభ్యులందరూ నమ్ముతాం. ప్రతి ఒక్కటి భూప్రపంచం పైన పుట్టింది, కానీ పుట్టిన దానికి ఒక గుర్తింపు తెచ్చుకున్న దాని వల్ల ఆ పుట్టినరోజుని వారు ఉన్నా లేకపోయినా చేసుకోవాలా. ఇది పార్టీల రహితంగా, కులాల రహితంగా, మతాల రహితంగా చేసుకునే కార్యక్రమంగా గత 15 సంవత్సరాలుగా జరుగుతుంది. వారి స్టాచ్యూ పెట్టినప్పుడు కూడా వెంకటగిరి పౌరులు అందరూ కలిసి ఎటువంటి భేదభావాలు లేకుండా అందరూ కలిసి పెట్టిన స్టాచ్యూ అది. మా వంతు ఏమి లేదు, వెంకటగిరి పౌరులు పెట్టిన స్టాచ్యూ. ఈ కార్యక్రమం ఎప్పుడు కూడా స్థానికులు, వెంకటగిరి స్థానికులు అంటే వెంకటగిరి, వెంకటగిరి చుట్టుపక్కల ప్రజలు, స్థానికులు కలిసి చేసుకునే కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమానికి ఇంతమంది వచ్చారు, అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరొకసారి ఆ భగవంతుడు వెంకటగిరి ప్రాంతాన్ని అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని తెలియజేస్తూ సెలవు.